అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం కథలోకి వెళ్దాం. ఒక సాయంత్రం అమృత తన స్నేహితురాలు అనితకు ఫోన్ చేస్తుంది. అమృత తన బాధ అంతా చెప్పేస్తుంది. అనిత క్షణం కూడా ఆలోచించదు. నువ్వు ఇలా ఉంటే ఇక మాయమైపోతావు. నీకు ఉద్యోగం కావాలి, అది నీ స్వతంత్రం అని స్పష్టంగా చెప్తుంది. ఆ మాటలు అమృతకి ధైర్యాన్నిస్తాయి. అదే రోజు రాత్రి అమృత అర్జున్ దగ్గరికి వెళ్ళి అంటుంది, నాకు ఉద్యోగం కావాలి. ఇలా ఇంట్లో ఉంటే నాకు ఊపిరి ఆడటం లేదు అని. అర్జున్ ఆమె వైపు చూస్తాడు. ఏ మాట చెప్పడు. ఆ మౌనం అమృతకి ఇంకా భయంగా అనిపిస్తుంది. కొన్ని సెకండ్లు గడుస్తాయి. అర్జున్ ముఖంలో ఎలాంటి భావం లేదు. అమృత అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. ఆ రాత్రి అర్జున్ ఒంటరిగా కూర్చుని ఆలోచిస్తాడు. అతని ఆలోచనలు చీకటిగా ఉంటాయి. ఆమె ఆఫీస్లో నా దగ్గరే ఉంటే, ప్రతిరోజు నా కళ్ళ ముందే ఉంటే ఆమెపై నా కంట్రోల్ ఇంకా పెరుగుతుంది అని అనుకుంటాడు. మరుసటి రోజు ఉదయం అమృతను పిలుస్తాడు. నీకు ఉద్యోగం ఇస్తాను అని చెప్తాడు. అమృత కళ్ళల్లో ఆశ మెరుస్తుంది. కానీ వెంటనే అర్జున్ మాట మారుతుంది. ఒక షరతు ఉంది. ఆఫీస్లో నన్ను భర్త అని చెప్పకూడదు. అలాగే నా పేరు కూడా వాడకూడదు. నువ్వు ఇక్కడ నా అసిస్టెంట్ మాత్రమే అని కఠినంగా అంటాడు. అమృత ఒక క్షణం ఆగుతుంది. మనసులో బాధ, కానీ బయటకు మాట రాదు. తన స్వప్నాల కోసం, తన స్వతంత్రం కోసం ఆ షరతు ఒప్పుకుంటుంది. ఆ రోజు ఉదయం అర్జున్ తండ్రి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుని ఉంటాడు. ఈ ఈ నెల టర్నోవర్ తగ్గింది అని ఫోన్లో చెప్తాడు. కొత్త క్లయింట్స్ కోసం ఆఫీస్లో ఫోకస్ పెంచాలని అంటాడు. ఫోన్ పెట్టాక అర్జున్ వైపు చూస్తాడు. నువ్వు ఆఫీస్లో ఎక్కువ టైం ఇవ్వాలి అని నెమ్మదిగా చెప్తాడు. బిజినెస్ ఇప్పుడు చాలా కాంప్లికేటెడ్ అయిపోయింది అని అంటాడు. అమృత టీ తీసుకొచ్చి టేబుల్ మీద పెడుతుంది. తండ్రి ఆమె వైపు చూసి సాధారణంగా అంటాడు.